Welcome to rasports. నేను మీ రమేష్ని. ఈ నెలలో ఇరవై రెండు తారీఖు నుంచి వెళ్ళి ఐపీఎల్ స్టార్ట్ అవబోతుంది. ఈ ఐపీఎల్ స్టార్ట్ అవుతుందంటే చాలామంది ఆ మ్యాచ్ కోసం ఎంత ఉత్కంఠభరితంగా చూస్తున్నారో మనం భావించవచ్చు. చాలామంది ఐపీఎల్ తమ జట్టుకి వారు సపోర్ట్ చేయడము, తమ జట్టు గెలవాలని, కప్పు గెలవాలని ప్రతి మ్యాచ్ ప్రతి బాల్ వాళ్ళు అదే ప్లేయర్ లాగానే ఒక ఒక ఎంకరేజ్మెంట్ చేస్తూ ఆ మ్యాచ్లను చూస్తూ ఉంటారు. మనకు తెలుసు ఐపీఎల్ అని అంటే. ఐపీఎల్ కేవలం ఒక ప్లేయర్స్కే కాదు, అభిమానులకే కాదు, ఇది కొందరి భవిష్యత్తును కూడా నిర్ణయించే ఆట అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఐపీఎల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వెళ్ళి చాలామంది ఐపీఎల్ నుంచి వెళ్ళి కొత్త కొత్త స్టార్స్ పుట్టుకొచ్చి మన ఇండియన్ టీంకి ఆడుతున్నారు. మీరు జైస్వాల్ రా యశస్వి జైస్వాల్ని తీసుకున్నా కానీ, లేకపోతే ఇలాగే ఎంతమంది ప్లేయర్లను తీసుకున్నా కానీ ప్రతి ఇయర్ ఇప్పుడు అభిషేక్ శర్మను కానీ, నితీష్ కుమార్ రెడ్డిని కానీ ఇలా తీసుకుంటూ వెళ్తే మనం చాలామంది ప్రతి ఒక సీజన్లో ఒక ప్లేయరు, కొందరు ప్లేయర్లు బయటకు వచ్చేసి తను ఇండియాకు రిప్రజెంట్ చేసే స్థాయికి వెదుగుతున్నారని మనం ఈజీగా చెప్పొచ్చు. ఐపీఎల్ మ్యాచ్లు చూస్తున్న ఎవరికైనా ఈ విషయం అర్థమవుతుంటుంది. అందుకోసమే ఐపీఎల్కి ఇంత క్రేజ్ పెరిగింది. అలాగే ఎట్ the same time ఈ ఫ్రాంచైజీలు కూడా తమ తమ జట్లను చాలా పటిష్టంగా ఉండాలి, చాలా బాగుండాలి, చాలా సూపర్గా పర్ఫార్మెన్స్ చేయాలని చెప్పేసి బ్యాటింగ్ ఆర్డర్లో కానీ, మిడిల్ ఆర్డర్లో కానీ, లోయర్ ఆర్డర్లో కానీ వాళ్ళు ఆచి తూచి వాళ్ళ ప్లేయర్లను సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఆప్షన్లో వాళ్ళని కొనుగోలు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ రకంగా చూసుకుంటే srh సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యా టీము చాలా పటిష్టంగా ఉందని మనం చెప్పొచ్చు. బ్యాటింగ్ ఆర్డర్లో కానీ, బౌలింగ్ ఆర్డర్లో కానీ, అలాగే లోయర్ ఆర్డర్లో కానీ, మిడిల్ ఆర్డర్లో ఏదైనా పర్లేదు, వాళ్ళు చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగల ఒక టీముని ఇప్పుడు వాళ్ళు ఒక సమకూర్చుకున్నారని, లేకపోతే వాళ్ళు తయారు చేశారని మనం చెప్పొచ్చు. లాస్ట్ టైం ఆడిన మ్యాచ్, లాస్ట్ టైం అయిన ప్లేయర్స్ని దాదాపుగా వాళ్ళు ఒక ఐదుగురిని రిటైన్ చేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు పదిహేను మందిని దాదాపు కొత్త ప్లేయర్లను వాళ్ళు తీసుకోవడం అనేది జరిగింది. మీకు తెలుసు, ఆక్షన్ జరుగుతున్నప్పుడు కొంత మనీ ఉంటుంది. ఆ మనీలోనే ఉన్న ఎవరైతే రిటైన్ చేసుకోవాలో వాళ్ళని కొనుక్కోవాలి. అట్ the same time కొత్త ప్లేయర్స్ని కూడా అదే మనీలో కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ రకంగా వాళ్ళు ప్లాన్ చేసి ప్లేయర్లను కొనడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి మనం చెప్పుకోదగ్గ ఆ కొత్త ప్లేయర్లను ఎస్ఆర్హెచ్లో చూడాల్సింది ఎవరినంటే మహమ్మద్ షమీని కానీ, ఇషాన్ కిషన్ కానీ, లేకపోతే ఆ జంపాన్ కానీ, వీళ్ళు ముగ్గురిని మనం ప్రత్యేకంగా చెప్పించుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు తమ తమ ప్రతిభతో ఇంటర్నేషనల్లో వారికంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. మనకి ఇషాన్ కిషన్ తెలుసు, తను ఇంతకుముందు ముంబై ఇండియన్స్కి ఆడాడు, మంచి పర్ఫార్మెన్స్ చూపించాడు. కానీ అనేక కారణాల వల్ల తన టీం నుంచి వెళ్ళి ఇప్పుడు ఎస్ఆర్హెచ్కి రావడం అనేది జరిగింది. మహమ్మద్ షమీర్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. రీసెంట్లీగా మా తను ఛాంపియన్ ట్రోఫీలో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించాడో, తన బౌలింగ్ తోటి, తన ఇన్ స్వింగ్ అవుట్ స్వింగ్స్ తోటి బ్యాట్స్మెన్ని ఎంతగా ఎంతగా తికమక పెడతాడనేది మనం మహమ్మద్ షమీ షమీ గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఇక జంపా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను మంచి స్పిన్నరు. అలాగే స్పిన్నరే కాకుండా ఎట్ the same time మంచి బ్యాటింగ్ కూడా తను లోయర్లో అందించగలే ఒక మంచి ఆటగాడని మనం భావించవచ్చు. ఈ రకంగా చూస్తే srh team చాలా పటిష్టంగా ఉంది. ప్యాట్ కమిన్స్ కానీ తను క్యాప్టెన్షిప్లో కానీ, లేకపోతే ట్రావెన్స్ హెడ్ కానీ, లేకపోతే కెలిసన్ కానీ, వీళ్ళందరూ అభిషేక్ శర్మ అలాగే నితిన్ నితీష్ కుమార్ అసలు అద్భుతమైన బ్యాటింగ్ ఇప్పుడు srh సొంతం ఉంది. అసలు అద్భుతం అని చెప్పడానికి వీల్లేదు. ఏ ఒక్కరు దీంట్లో క్లిక్ అయినా కానీ స్కోర్ బోర్డు విపరీతమైన వేగంతో పరిగెడితే అన స్కోర్ బోర్డుని చాలా పరిగెత్తిస్తుందని మనం భావించవచ్చు. ఎందుకనంటే ఇంత ఇంత బ్యాటింగ్ ఆర్డరు దాదాపు నాకు తెలిసి ఏ టీంకి ఇలాంటి బ్యాటింగ్ ఆర్డర్ ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలామంది ఆడుతుండొచ్చు, అఫ్కోర్స్ ఆడుతుండొచ్చు, కానీ అంటే మొదటనే ఒక పర్ఫార్మెన్స్ చూపించగలిగే ప్లేయర్ ఉన్నాడని చెప్పుకోవడం అనేది చాలా టీంలో ఈ ఐదుగురిని మనం తీసుకోగలిగితే srhలో మిగతా ఏ టీంకు అంత పటిష్టమైన బ్యాటింగ్ ఆర్డర్ లేదని చెప్పేసి. ఇక బౌలింగ్ ఆర్డర్ అంటే మనకు తెలుసు చాలా షమి ఒక్కడు చాలు. అలాగే జంపా బౌలింగ్ జంపా కూడా తను స్పిన్ తోటి అద్భుతాలు సృష్టించగలడు. షమి అంటే మనకు తెలుసు అవుట్ స్వింగ్ ఇన్ స్వింగ్ తోటి తను స్లో ఓవర్ తోటి తను ఎంత ఎలా బ్యాట్స్మెన్ని తిక్కపెక్క పెడతాడో తెలుసు. అలాగే లోయర్ ఆర్డర్ ఇలా srh మ్యాచ్ srh team చాలా అద్భుతంగా ముందుకెళ్ళడానికి ప్రణాళికతోటే ఆ టీంని సమకూర్చిందని మనం భావించవచ్చు. ఏది ఏమైనా కానీ ఫైనల్గా మనం ఆన్ the ఫీల్డ్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపిస్తారు, ఎంత బాగా ఆడినా టీం ఎంత బాగున్నా చూడడానికి తను ప్రతి ఒక్కరు అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపిస్తారని చూ అనుకున్నా కానీ ఫీల్డ్లోకి దిగిన తర్వాత ఆ ఫీల్డ్ యొక్క పరిస్థితులను బట్టి ఆటగాడు ఏ విధంగా తనని తాను మలుచుకొని ఆ టీంని గెలిపించడానికి తను బ్యాటింగ్లోని బౌలింగ్లోని అన్ని విధాలుగా పర్ఫార్మెన్స్ చూపిస్తాడో అప్పుడే టీంకి లాభం చేకూరుస్తుంది. అలాగే టీం గెలవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ రకంగా ప్రతి మ్యా ప్రతి టీము అలాగనే ఆశిస్తుందని మనం భావించవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది srh team గురించి కాబట్టి ఆ srh team చాలా పటిష్టంగా సూపర్గా ఉందని చెప్పొచ్చు. చూద్దాం, ఇంకా మ్యాచ్లు స్టార్ట్ అవబోతున్నాయి. మ్యాచ్ ఇరవై నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ మ్యాచ్ స్టార్ట్ అవుతున్న కొద్దీ ఆ ప్రతి ఒక్క టీం యొక్క బలాలు బలహీనతల గురించి తెలుస్తూ ఉంటుంది. ఆ బలాలు బలహీనతలను బట్టే ఆ టీం యొక్క పర్ఫార్మెన్స్ ఆధారపడి ఉంటుంది. చూద్దాం, రాను రాను ఇంకా మనం ప్రతి టీం గురించి విశ్లేషించుకుందాం. ఏ టీం ఎలా ఆడుతుంది, ఏ టీంలో ఎలాంటి బ్యాట్స్మెన్ ఉన్నారు, బౌలర్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా వాళ్ళ టీంకి ఉపయోగపడతారనేది రానున్న వీడియోలో తెలుసుకుందాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.